ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పద్దెనిమిది. గురు పూర్ణిమ. పంతొమ్మిది వందల మూడులో ఒకరోజు పండరి నుండి వచ్చిన కృష్ణజీ నూల్కర్ చావడిలో ఉన్నారు. బాబా శ్యామతో ఆ ముసలయ్యను దునివద్ద స్తంభాన్ని పూజించుకోమని చెప్పు అని అతడు చెప్పి రాగానే మీరంతా కూడా చేసుకోరాదా అన్నారు. దేవా, మీకైతే చేస్తాము కానీ స్తంభాన్ని ఎందుకు పూజిస్తాము అన్నాడు శ్యామ. మొదట అంగీకరించని బాబా అతడు పట్టుబట్టిన మీదట ఒప్పుకున్నారు. ఇంతలో పంచాంగం చూస్తే నాడు గురు పూర్ణిమ. తాత్యా, దాదా కేల్కర్, శ్యామ మొదలైన వారు సాయికి దేవతలిచ్చి పూజించారు. అప్పటినుంచి షిరిడీలో గురు పూర్ణిమ చేసుకోవటం ఆచారమైంది. sai నోటి మీదుగా భక్తులను చేసుకోమని చెప్పిన ఉత్సవము ఇదొక్కటే. అయితే sai స్తంభాన్ని ఎందుకు పూజించమన్నారు? భక్తుల శ్రేయస్సు కోరి మాత్రమే గురువుని సేవించు అన్న భావాన్నే సంకేతంగా sai చెప్పారు. గురువు ఎప్పుడూ నన్ను పూజించు అనడు. జ్ఞాని దృష్టిలో అందరూ పరమాత్మ రూపాలే. వారికి శిష్యులు ఎలా ఉంటారు? తాము గురువునని తలచేవాడు ఆ పేరుకే తగడన్నారు రమణ మహర్షి. అలా అనలేదు కాబట్టే sai సద్గురుడు. కప్పును మోసే ఆధారము స్తంభము. అది నేలలో దృఢంగా నాటుకుని ఉంటుంది. అదే దాని బలము. ఆ బలంతోనే అది తన భవనాన్ని ఆశ్రయించే వారందరినీ రక్షిస్తుంది. అలాగే సద్గురువు సర్వానికి ఆధారమైన ఆత్మనిష్టలో గురుభక్తిలో నాటుకుని ఉంటారు. అంటే గురుభక్తి రూపమైన ఆత్మనిష్ట వలన గురువు కూడా తనను ఆశ్రయించిన వారిని రక్షిస్తారు, స్తంభంలాగే. గురు రూపాన్ని తగు రీతిన కొలవమని sai భావము. అంతేకాదు, sai శరణానందులతో తాము మసీదులోని స్తంభం కిందనున్న గుహలో చాలా కాలం తపస్సు చేసినట్లు sai చెప్పారు. చతుర్విధ పురుషార్థాలకు సాధించుకోవటానికి సర్వజీవులకు ఆశ్రయము అవకాశము అయిన ఈ జగత్తనే ద్వారకామాయికి ఆధారమైన మూలస్తంభమే సకల విశ్వరూపుడైన సద్గురువు. అందుకే అట్టి మహనీయుని ఇస్లాంలో కుతుబ్ అంటారు. ద్వారకామాయి అనే శరీరము మూలాధారము నుంచి సహస్రారంభం వరకు ఉన్న వెన్నుముక అనే స్తంభం మీద ఆధారపడి ఉంటుంది. అన్ని ఆధ్యాత్మిక స్థితులను తనలో ఇముడ్చుకున్న గురువుకు అది సంకేతము. నిరంతరము గురువును సేవించిన వారికి అప్రయత్నంగా ఆ మార్గం తెరుచుకొని యోగ విద్య సిద్ధిస్తుంది. సాయికి వారి గురువు వలన సిద్ధించినట్లు అదే sai చెప్పింది. గోపాలరావు గుండు ఒకసారి శిథిలమైన మసీదును మరమ్మతు చేయించాలని రాళ్లు తెప్పించి చెక్కించాడు. ఆ తర్వాత పని నానా చందోర్కర్కు నేల చదును చేసి బండలు పేర్చడం కాకాదీక్షితుకు అప్పగించారు బాబా. మొదట శ్రీ సాయి ఇందుకు ఒప్పుకోలేదు. మహల్సాపతి ఎలాగో ఒప్పించాడు. sai చావడిలో నిద్రించిన రాత్రి మసీదులో నేల బాగుచేసి ఎత్తైన పీఠం అమర్చారు. నాటి నుంచి sai గోనె మీద కూర్చోటం మాని దానిపైన కూర్చోవటం ఆరంభించారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో భక్తులు ఎంతో శ్రమపడి మసీదు ముంగిట బాగు చేశారు. మొదట అది చాలా చిన్నదిగా ఉండి భక్తులకెంతో ఇబ్బందిగా ఉండేది. దానిని పెద్ద చేసి పైన కప్పించాలని కాకాదీక్షిత్ పని ప్రారంభించాడు.
రాత్రంతా కష్టపడి భక్తులు కమ్ములు నాటారు. ఉదయాన్నే చావడి నుండి వచ్చిన sai అది చూసి కోపించి ఆవేశంతో ఇద్దరు ముగ్గురు కలిసి కాని నాట నలభై కాని ఆ కమ్మెలను ఒక్కరే పీకేశారు. ఆయన ఒక చేత్తో కమ్మె పెరికేస్తూ మరొక చేత్తో సమీపంలోని తాచాపాటిల్ గొంతు పట్టుకున్నారు. అతని తలపాగా బలవంతానా లాక్కొని దానికి నిప్పంటించి ఆ కమ్మె పాతిన గుంటలో వేశారు. కోపంతో sai కన్నులు ఎర్రగా అగ్ని కణాలలాగా వెలిగాయి. అందరూ భయభ్రాంతులై చూస్తుండగా శ్రీ సాయి తమ జోబులో నుంచి ఒక రూపాయి నాణెం తీసి భగవదర్పితం అన్నట్లు గౌరవంతో ఆ గుంటలో వేశారు. అంతసేపు ఆయన తాచా గొంతు విడిచిపెట్టలేదు. తాచా భయంతో వణికిపోతున్నాడు. అతనికి ఏం జరగనున్నదో ఎవరికీ అంతుపట్టలేదు. జోక్యం చేసుకోవడానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. చివరకు ధైర్యం చేసి వారింపజేసిన బాగోజీని బలంగా నెట్టి అతని మీద ఇటుక మొక్కలు విసిరారు sai. కొంతసేపటికి ఆయన శాంతించి ఒక భక్తుని దుకాణం నుంచి జరీ తలపాగా తెప్పించి తాచా తలకు చుట్టారు. అది చూసి భక్తులు ఆశ్చర్యపోయారు. చివరకు మసీదు మరమ్మతులన్నీ సక్రమంగా పూర్తయిన నాడు sai నీమ్గా వెళ్లారు. అక్కడి నుంచి ఆయనను భక్తులు మేళతాళాలతో ఊరేగింపుతో పునరుద్ధరించిన మసీదుకు తీసుకొచ్చారు. ఈ కట్టుబడి చేసిన వారిలో కొండాజీ, గాబాజీ, తుకారాం అనే ముగ్గురు సోదరులు వడ్రంగి కుటుంబానికి చెందినవారు ప్రధాన పాత్ర వహించారు. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పద్దెనిమిది సంపూర్ణం.